గుండ్లూరు శ్రీ చెన్నకేశవ స్వామి దేవాలయ పునరుద్ధరణకు ప్రజల సహాయం సహకారాలు కావాలి. ట్రస్ట్ పిలుపు. గుండ్లూరు శ్రీ చెన్నకేశవ స్వామి దేవాలయ పునరుద్ధరణకు ప్రజల సహాయ సహకారాలు కావాలని శ్రీ చెన్నకేశవ స్వామి ఆలయ ట్రస్ట్ అధ్యక్షులు గుర్రం వేణుగోపాల్ రెడ్డి మరియు సభ్యులు తెలిపారు. ఈ సందర్భంగా ట్రస్ట్ అధ్యక్షులు వేణుగోపాల్ రెడ్డి మాట్లాడుతూ, అన్నమయ్య జిల్లా కలికిరి మండలం గుండ్లూరులో వెలిసిన శ్రీ చెన్నకేశవ స్వామి దేవాలయం దైవకృపతో ఆధ్యాత్మిక శక్తితో నిండిన పవిత్ర క్షేత్రమని, పదకొండు వందల అరవై ఏడులో యాదవరాయ రాజు వీర నరసింహదేవ చేత నిర్మించబడిన ఈ దేవాలయం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంకు సమానమైన గౌరవం, దివ్యమైన మహిమ కలిగి ఉందని అన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఎండోమెంట్ శాఖ కన్జర్వేషన్ గ్రాంట్ ఫండ్ సీజీఎఫ్ ద్వారా పునరుద్ధరణకు ఒకటి పాయింట్ ఇరవై కోట్ల ఖర్చు అవుతుందని ఎస్టిమేషన్ వేసినట్లు తెలిపారు. ఇందులో తొంభై ఆరు లక్షల రూపాయల నిధులు మంజూరు చేసిందని పేర్కొన్నారు. అయితే ఈ సదవకాశాన్ని పూర్తిగా వినియోగించుకోవాలంటే వ్యక్తిగతంగా కానీ మరియు సంస్థల ద్వారా కానీ దాతల సహకారం కావాలని, మ్యాచింగ్ గ్రాంట్కు మిగిలిన ఇరవై నాలుగు లక్షల రూపాయలు కావాలని, ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు నెలాఖరులోగా నిధులు సమకూర్చుకోవాల్సిన అవసరం ఉందని తెలిపారు. మ్యాచింగ్ గ్రాంట్ అందిన వెంటనే ప్రభుత్వం తొంభై ఆరు లక్షల రూపాయలు నిధులు మంజూరు చేసి ఎండోమెంట్ దేవాదాయ శాఖ ఆధ్వర్యంలోనే పునరుద్ధరణకు సంబంధించిన పనులు ప్రారంభించేందుకు సిద్ధంగా ఉందని తెలిపారు. ఆలయ అభివృద్ధికి సహకరించే దాతలు కలికిరి మండలం మహాల్ గ్రామీణ బ్యాంకులో చెన్నకేశవ స్వామి ఆలయ trust account number five double zero seven eight nine six seven zero double seven, I F S C code S A G B double zero five double zero five nine అకౌంట్ను వివరాలు అందజేసి ఆలయ అభివృద్ధికి సహకరించాలని గుర్రం వేణుగోపాల్ రెడ్డి తెలిపారు. ఏదైనా సమాచారం కావాలంటే nine triple zero five triple nine four one నంబర్లో సంప్రదించాలని ఆయన కోరారు.